నమస్తే అండి. ప్రస్తుతం మనం అమరగొండ దివాకరు మేకల ఫారం వద్ద ఉన్నాం. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం గుల్లకోట గ్రామంలో ఉంది. గీతా కార్మికుడిగా పనిచేస్తున్న దివాకర్ గత మూడు సంవత్సరాల నుండి యాభై మేకలను పెంచుతున్నాడు. వీటితో పాటు గొర్రెలు, గొర్రె పిట్టలు కూడా ఇందులో ఉన్నాయి. ఇక్కడ ఉన్న తన రెండు ఎకరాల భూమిలోని మేకల ఫారం అయితే ఏర్పాటు చేసుకున్నాడు. వాటికి దానాగా కొంత పెట్టు గడ్డి పెంచుతూ వాటికి ఆహారంగా వేస్తున్నాడు. ప్రతి సంవత్సరానికైతే ఒక మేక రెండు ఈతలు ఈనుతుంది. కోతులు పుడితే వాటిని అమ్ముతున్నాడు. వాటి ద్వారా ఆదాయం వస్తుందని చెప్తున్నాడు. ప్రస్తుతానికి అది ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం గుల్లకోట గ్రామంలో ఉంది. ఎవరికైనా కావాలంటే ఈ దసరాకు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాయని, అలాగే కిలోకు నాలుగు వందల యాభై రూపాయల చొప్పున మేకలను లైవ్ వెయిట్తో కూడా అమ్ముతున్నాడని చెప్తున్నాడు. Nine double five zero double two one four nine four ఈ నెంబర్కు ఫోన్ చేసి నేరుగా రావచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సీసీ కెమెరా కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి జేను ఛానల్.